Hi hello welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్గా blouse cutting ఎలా చేసుకోవాలో టేప్ లేకోకుండా చూపించబోతున్నానండి. అది కూడా కేవలం డెబ్బై ఐదు పాయింట్ల blouse పీస్తోనే పెద్ద blouse ఎలా కటింగ్ చేసుకోవాలో ఈజీగా చూపించబోతున్నాను. అందరూ మీటర్ పీసులు ఇచ్చేవాళ్ళు ఉండరు కదా, చిన్న పీసులు ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఆ చిన్న పీస్తో కూడా ఎలా blouse cutting చేసుకోవాలో చూపించబోతున్నాను. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ముందుగా blouse పీస్ని తీసుకోవాలి. చూడండి, ఓన్లీ డెబ్బై ఐదు పాయింట్లు మాత్రమే ఉంది ఈ blouse పీసు. ఈ blouse పీస్ని ఇలా హోల్డ్ చేసుకోవాలి. ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్ వైపు ఉండేటట్లుగా ఇలా హోల్డ్ చేసుకోవాలి. ముందుగా కింది వైపు ఒక హాఫ్ ఇంచి వదులుకొని మార్కింగ్ చేసుకోవాలి కుట్ల లేకండి. తర్వాత ఆల్తి blouse తీసుకొని ఆల్తి blouse పొడవును పెట్టుకోవాలి. ఇలా వెనుక సైడు ఇలా పట్టుకోవాలి. మనం ముందుగా మార్కింగ్ చేసుకున్న దగ్గర blouse పొడవును పెట్టుకోవాలి. ఇలా టైట్గా పట్టుకొని ఎక్కడ లూజ్ లేకుండా బ్లౌజ్ని పట్టుకొని blouse పొడవును మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు ఉంది, కనిపిస్తుంది దాంట్లో, ఇక్కడ వరకు ఉంది. మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి కుట్లలోకి. ఆల్తి బ్లౌజ్ని రివర్స్లో హోల్డ్ చేసుకోవాలి. నడుము దగ్గర ఇలా ఈ నడుము భాగాన్ని ఇలా రివర్స్లో చేసుకోవాలి. ఇక్కడ కింద వైపున నడుము పెట్టుకోవాలి. ఇక్కడ కుట్ల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనం కుట్ల కోసం ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్, దానికోసం ఇంకొక మార్కు చేసుకోవాలి. టక్సుల కోసం అంతా ఒక హాఫ్ ఇంచు ఎక్కువ వదులుకోవాలి. ఇక్కడ కుట్ల దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి నడుము. తర్వాత నడుము లూజు ఎక్కడ పెట్టుకున్నామో అక్కడ పెట్టుకుని హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా చంక, అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టు ఉంది కదా, హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి కుట్ల కోసం. ఇప్పుడు వెనక సైడు నెక్కుని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ని హోల్డ్ చేసుకొని సమానంగా ఆల్ది blouse నెక్ ఎలా ఉందో అదే మాదిరిగా సేమ్ మార్కింగ్ చేసుకోవాలి.
ఈ మార్కింగ్ను వదిలేసే మనం blouse పెట్టుకోవాలి. నెక్ ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక హాఫ్ ఇంచి లోపలి వరకే మార్కింగ్ చేసుకోవాలి, కుట్ల లేకపోతుంది కదా. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి కుట్టు ఉంది కదా, హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇటు side half inch, neck side ఇక్కడ షోల్డర్ సైడ్ కూడా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. అదే మాదిరిగా ఇక్కడ నడుము సైడ్ కూడా మనం చంక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రెండు కలిపేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కోసం పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి, చంక రౌండ్ కోసం. ఇప్పుడు ఈ షోల్డర్ని ఈ చంక రౌండ్ కోసం గీసుకున్న లైన్ని కలిపేసుకోవాలి. చంక రౌండ్ కోసం one and half inch marking చేసుకోవాలి. ఇలాగా మీరు మళ్ళీ టేప్తో చెక్ చేసినా కూడా కరెక్ట్గా ఉంటుందండి. ఆల్తి బ్లౌజ్తో కట్ మార్కింగ్ చేసిన దానికి టేప్తో మార్కింగ్ చేసిన దానికి చూడండి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచి కరెక్ట్గా వచ్చేసింది. చంక రౌండ్ కూడా తేడా అయితే అసలు రాదు. ఆల్తి blouse మార్కింగ్ చేసుకున్నా కూడా కరెక్ట్గానే వస్తుంది. నెక్ దగ్గర కూడా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా రౌండ్ కోసం వదులుకొని కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచి వదులుకున్నాం కదా, కరెక్ట్గా అదే లైన్లోనే కటింగ్ చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం చేస్తుంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. మనం ఎప్పుడు కూడా లోపల లైన్ కట్ చేయొద్దు, బయట వైపు ఉన్న లైన్ని కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గరికి వచ్చిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ ఆపేసేయాలి కటింగ్ చేయడం. ఇప్పుడు నడుము వైపు ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ స్టాప్ చేయాలి. మళ్ళీ ఇక్కడ నుండి చంక రౌండ్ని కట్ చేసుకోవాలి. చంక రౌండ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ని రివర్స్ చేసుకొని ఇక్కడ భుజాల దగ్గర నుండి పెట్టుకోవాలి. ఇలా కొలుచుకోవాలి.
చూడండి, కరెక్ట్గా కుట్ల కుట్ల వరకు వచ్చేసింది. ఇది ఎక్స్ట్రా క్లాత్, ఇది పక్కన ఉంచుకొని ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఓపెన్స్ ఉన్నవి ఆపోజిట్ సైడ్ ఉంచుకొని మళ్ళీ ఇంకొక మడత వేసుకోవాలి. నాలుగు మడతలు వస్తాయండి. ఇప్పుడు ముందుగా హాఫ్ ఇంచి మార్కింగ్ చేసుకోవాలి కుట్ల కోసం. తర్వాత నేను తీసుకున్న బ్లౌజ్కి హెమ్మింగ్ ఉందండి, అందుకోసం వన్ ఇంచు వదులుకోవాలి. కుట్ల కోసం హాఫ్ ఇంచి, హెమ్మింగ్ కోసం వన్ ఇంచి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు blouse ఆల్తి blouse హ్యాండ్ తీసుకోవాలి. పొడవును పెట్టుకోవాలి. ముందుగా ఇలా భుజాల దగ్గర నుండి స్ట్రైట్గా పట్టుకోవాలి. మనం హెమ్మింగ్ కోసం వదిలిన మార్కింగ్ దగ్గర నుంచి పెట్టుకోవాలి పొడవుని. భుజాల దగ్గర కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుండి మళ్ళీ ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇలానే ఉంచుకొని ఇక్కడ చంక దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇంకో ఈ కుట్టు దగ్గర నుంచి ఇంకొక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ లూజ్ అండి, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. భుజాల పైన మార్కింగ్ని చంక దగ్గర ఉన్న మార్కింగ్ని కలిపేసుకోవాలి. ఇలాగా క్రాస్గా వస్తుంది. దీనికి ఎటువంటి టేప్ అవసరం లేదు, కరెక్ట్గానే వస్తుంది. అంతేనండి. మనం ఎప్పుడు కూడా బయట వైపు ఉన్న లైన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి హ్యాండ్స్ని. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ భుజాల పైన చిన్నగా ఖర్చును పెట్టుకోవాలి. హ్యాండ్స్ ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత భుజాల దగ్గర నుండి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్ తీసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఒక హాఫ్ ఇంచి క్రాస్ తీసుకోవాలి. ఇలాగా ఎక్కువ తీయద్దండి, హాఫ్ ఇంచ్ మాత్రమే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ కూడా ఫ్రంట్ పార్ట్ దగ్గర కుచ్చు రాకుండా ఉండడం కోసం మాత్రమే blouse అనేది నీట్గా కూర్చుంటుంది. హాఫ్ ఇంచి కట్ చేసుకోవాలి. ఇది మనం జాయింట్ చేసేప్పుడు ఫ్రంట్ పార్ట్కు వచ్చేలాగా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇందులోనే ఇలా ఓపెన్ చేసుకోవాలి.
ఓపెన్ ఉన్న పీసుల్ని మన సైడు ఉంచుకోవాలి. బ్యాక్ సైడ్ పీస్ని ఇలా నెక్ వైపు ఉన్నది మన సైడు పరుచుకోవాలి. చంక ఇక్కడ వచ్చేట్లాగా పరుచుకోవాలి. ఇలాగా ఫ్రంట్ పార్ట్ నెక్కును మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పైనకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత క్రాస్ పట్టి ఉంటుంది కదా, దీన్ని మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ blouse పీస్ ఉంది కదా, ఇక్కడ కింద మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుండి ఈ క్రాస్ పట్టీని పెట్టుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. కుట్టు దగ్గర ఒకటి, హాఫ్ ఇంచ్ పైకి ఒకటి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇదే బ్యాక్ సైడ్ నడుము వైపు ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ క్రాస్ పట్టీని ఇక్కడ పెట్టుకొని ఈ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్యాక్ పీస్ను ఇలాగనే ఉంచి స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి, దీన్ని కలుపుకుంటూ క్రాస్ పట్టి దగ్గరికి. తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ గీసుకోవాలి. తర్వాత చంక దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ బ్యాక్ పీస్ ఎలా చంక ఉంటుందో అదే మాదిరిగానే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ వైపు ఉన్న నెక్కుని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ పెట్టుకున్నాం కదా మార్కింగ్, ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలుపుకుంటూ ఒక రౌండ్ గీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ పీస్ని తీసేసుకోవాలి. ఫ్రంట్ సైడు క్రాస్ పట్టి కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇటు సైడు ఈ మార్కింగ్ను ఈ మార్కింగ్ను కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి క్రాస్గా. ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మీకోసం చూపిస్తాను. ఫ్రంట్ సైడ్ నెక్కు, తర్వాత ఇక్కడ నుండి ఇక్కడి వరకు క్రాస్ పట్టి క్రాస్ పట్టి క్రాస్ పట్టి కుట్టు కోసం ఇలాగే ఇక్కడ ఒక టక్స్ కోసం ఇక్కడికి ఒక మార్కింగు. తర్వాత ఇలా వీప్ సైడు చంక క్రాస్ పట్టి కోసం ఇక్కడ ఒక మార్కింగు. అంతేనండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్టు చంక దగ్గర హాఫ్ ఇంచి క్రాస్ తీసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకోవాలి. ఇలాగా ఈ పీసులలోనే క్రాస్ పట్టి, నడుము బెల్ట్, ఉక్సు పట్టి తీసుకోవాలి. క్రాస్ పట్టిని తీసుకోవాలి. క్రాస్ పట్టి కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఆల్ది బ్లౌజును ఇలా ఈ పీస్ పైన పెట్టుకొని కింద ఒక హాఫ్ ఇంచి కుట్ల కోసం వదులుకోవాలి. ఇలా పెట్టుకొని పైన క్రాస్ పట్టి పైన కుట్ల కోసం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వీప్ సైడు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి పై వైపున కుట్టు, అలాగే కుట్ల కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ను ఈ లైన్ను కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి క్రాస్గా. ఆల్తి బ్లౌజ్కి ఎక్కువ క్రాస్ లేదండి, అందుకే నేను ఎక్కువ క్రాస్ తీయలేదు, లైట్గానే క్రాస్ తీసాను. ఇప్పుడు కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత వెనక సైడు వీప్ సైడ్ ఉన్న పట్టీ కోసం కట్ చేసుకోవాలి. వన్ ఇంచు వదులుకొని ఉక్సు పట్టి కాజా పట్టి కోసం కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టి ఒకటే వచ్చింది కదా, ఇంకొక దానికోసం ఇలా పీసులు ఉంటాయి, వీటిని జాయింట్ చేసుకోవాలి. ఈ పీస్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇంకొక క్రాస్ పట్టీని కట్ చేసుకోవాలి.
ఇది మనకు కనిపించే సైడ్ వేసుకోవాలి, ఇది కనిపించకుండా ఉండే సైడ్ కుట్టు వచ్చినది వేసుకోవాలి. బ్యాక్ సైడ్ భాగం, ఫ్రంట్ సైడ్ భాగం, హ్యాండ్స్, ఉక్సు పట్టి, క్రాస్ పట్టి, బ్యాక్ సైడ్కి వెనక సైడ్ పట్టి అన్నీ వచ్చేసాయి కదండి. డెబ్బై ఐదు పాయింట్లలోనే blouse ఎలా కటింగ్ చేసుకోవాలో చూసారు కదా, ఎంత ఈజీగా చేసుకోవచ్చో టేప్ లేకోకుండా. అది కూడా మీరు కూడా ఈ వీడియో చూసి blouse cutting చేయండి తప్పకుండా. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.